తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Kakinada జిల్లా తునిలోని భాషన్ స్కూల్లో ఒకటో తరగతి విద్యార్థి కి-డ్నా-ప్ కలకలం రేపుతోంది. భాషన్ స్కూల్లో పరమేష్ అనే బాలుడు ఒకటో తరగతి చదువుతున్నాడు. ఈ నేపథ్యంలో గుర్తు తెలియని వ్యక్తులు ద్విచక్ర వాహనంపై వచ్చి బాలుడికి ఐడ్రాప్స్ వేయాలని చెప్పి స్కూల్ నుంచి తీసుకెళ్లిపోయారు. అయితే మధ్యాహ్నం సమయంలో స్కూల్కి విద్యార్థి తల్లిదండ్రులు లంచ్ బాక్స్ తీసుకురావడంతో అసలు కథ వెలుగులోకి వచ్చింది. అయితే ఎవరో వచ్చి ఐడ్రాప్స్ వెయ్యాలని తీసుకెళ్లినట్లుగా స్కూల్ యాజమాన్యం చెప్పినట్లుగా తెలుస్తోంది.
పరమేష్ ఫస్ట్ స్టాండర్డ్ చదివే బాబు సార్. ఎవ్రీడే పేరెంట్ వచ్చి తీసుకెళ్తారండి. పేరెంట్ వాళ్ళ షాప్ లో పనిచేసే వాళ్ళు ఎవరో ఒకరిని పంపిస్తారు. మాకు తెలిసి నేను పైనుంచి బాల్కనీ నుంచి చూసి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే పంపిస్తామండి బాబుని ఎప్పుడు కూడా. ఈ రోజు ఏమైందంటే వాచ్మెన్ కి చెప్పారంట సార్, పరమేష్ ని పంపించమని చెప్పారంట, ఐ డ్రాప్స్ ఏవో వేస్తామని చెప్పారట. యాక్చువల్లీ వాచ్మెన్ ఏమంటున్నాడంటే ఆ వాళ్ళు ఆల్రెడీ ఫ్రైడే వచ్చిన వాళ్ళేనండి, అంటే వాళ్ళ షాప్ లో వాళ్ళని పంపిస్తారు కదా, సో తెలిసిన వాళ్ళేనని చెప్పేసి వాచ్మెన్ అంటున్నాడు. టెన్ ఓ క్లాక్ కి తీసుకెళ్లారంట సార్. ట్వెల్వ్ ఓ క్లాక్ కి వాళ్ళు క్యారేజ్ ఇవ్వడానికి వచ్చి పరమేష్ కి క్యారేజ్ ఇమ్మని చెప్పారంట. సో అప్పటికే బాబు వెళ్ళున్నాడు. సో వీళ్ళు కాల్ చేసేటప్పటికి పరమేష్ ఏడి అంటే మీరే తీసుకెళ్లారు కదా అని చెప్పేసి మా టీచర్స్ అన్నారటండి. ఎలా తీసుకెళ్లారు ఏంటి తెలిసిన పర్సన్ అయితేనే కదా సార్ బాబు ఎక్కుతాడు. మరి ఎలా జరిగిందో కూడా తెలియదు మాకు కూడా.
ఇక ఆ బాలుడి తల్లిదండ్రుల ఫిర్యాదుతో స్కూల్ వద్దకు చేరుకున్న పోలీసులు బాబు ఆచూకీ కోసం గాలిస్తున్నారు. మరోపక్క స్కూల్ ఆవరణలో సీసీటీవీ ఫుటేజ్ లేకపోవడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అయితే స్థానికంగా ఉన్న సీసీ ఫుటేజ్ ద్వారా నిందితులను గుర్తించే పనిలో పడ్డారు. ఇకపోతే స్కూల్లో సీసీటీవీ ఫుటేజ్ లేదని తెలిసిన వ్యక్తులే ఈ కిడ్నాప్ కు పాల్పడినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. మరోపక్క రమేష్ కిడ్నాప్ కావడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఎవరో పరమేష్ కుటుంబానికి తెలిసిన వ్యక్తులే కిడ్నాప్ కు పాల్పడుంటారని అనుమానిస్తున్న పోలీసులు ఆ దిశగా విచారణ చేస్తున్నారు.
ఎప్పుడు జరిగిందండి?
స్కూల్ ఇవాళ ఉదయం పది గంటలకు తీసుకెళ్ళారు సార్. మా అబ్బాయిని ఎవరో వచ్చి తెలియదు సార్. స్కూల్ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళారు సార్. స్కూల్ వాళ్ళు అలా చెప్తున్నారు సార్.
మీరు స్కూల్కి ఎప్పుడు పంపించారండి?
ఉదయం ఎనిమిదిన్నరకి ఎప్పుడులాగే వచ్చాడు సార్. మా నాన్నగారు తీసుకొని పెట్టారండి. పది గంటలకి ఎవరో వచ్చి ట్రానిక్ ఇవ్వాలని పంపించి తీసుకెళ్లారంట సార్. వీళ్ళు పంపించారంట సార్ మా అబ్బాయిని.
మళ్ళీ మీకు ఎలా తెలిసిందండి? ఎప్పుడు తెలిసింది?
మాకు క్యారేజీ పంపిస్తే పర్మిషన్ ఇంటికి పంపించామని అన్నారు సార్. వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. అప్పుడు మాకు అనుమానం వచ్చి వెంటనే స్కూల్కి వచ్చాము సార్ మేము.
మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
ఎవరి మీద లేదు
వేరే శత్రువులు ఎవరైనా ఉన్నారా మీకు?
లేదు సార్, ఎవరి మీద.
సరే, తల్లిది మీరే పేరెంట్. సరే.